హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈ వేసవికాలంలో చల్ల చల్లగా తాగడానికి nimmapakam ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, బాగా చలవ చేస్తుంది. దీనికోసం ముందుగా నిమ్మకాయలు తీసుకోవాలి. చూడండి, ఇలా బాగా పండిన నిమ్మకాయలు అయితే జ్యూస్ బాగా వచ్చి కాయలు తీసుకోండి. ఈ నిమ్మకాయలు అన్నిటిని జ్యూస్ చేసుకోవాలి. మనం రసం తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పెద్ద సైజు ఉన్న కాయలు తీసుకున్నాను నేను, బాగా పండినవి, జ్యూస్ బాగా వస్తాయని. పాకం కోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకుని ఒక నాలుగు గ్లాసులు పంచదార తీసుకోవాలండి. చూడండి, పావు గ్లాసుతో నాలుగు గ్లాసులు పంచదార తీసుకున్నాను నేను, అంటే కేజీ తీసుకున్నానండి. ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఈ పంచదార కరిగి పలచబడుతుంది కదండి, ఇంకా ఒక గ్లాసుడు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా కరిగించుకుందాం. ఈ వేసవిలో చల్ల చల్లగా తాగడానికి nimmapakam ఒకసారి చేసి పెట్టుకుంటే, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకుంటే ఒక పదిహేను రోజుల వరకు ఉంటుంది. చేసేసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక బాటిల్లో పోసుకుని ఈ వేసవికాలం కొంచెం పోసుకుని తాగడానికి చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా పంచదార అంతా కరిగింది కదా, ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇంకా కొంచెం పంచదార ఉంది కదండి, ఇంకా బాగా కరగాలి. ఇది ఎక్కువగా పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ కరిగి కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ కూల్గా చాలా బాగుంటుందండి. ముందుగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎక్కడన్నా బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం పోసుకుని అందులో వాటర్ పోసుకుని తాగితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా జిగురుగా వచ్చింది కదా, ఇది ఇంకా రెడీ అయిపోయింది. పంచదార అంతా కరిగి జస్ట్ అలా మరిగితే సరిపోద్దండి. దీన్ని చల్లారబెట్టుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోద్ది. చల్లారిన తర్వాత ఇలా ఉంటుందండి. దీంట్లో ఒక గ్లాసుడు నిమ్మరసం పోసుకోవాలండి. నాలుగు గ్లాసులు పంచదారకి ఒక గ్లాసుడు నిమ్మరసం, అంటే కేజీ పంచదారకి ఒక పావు గ్లాసుడు రసం పోసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది మీకు పులుపు అన్నది తీపికి. ఆ తీపి పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఇదే కొలతలతో తీసుకోండి. nimmapakam చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. ఇదే కొలతలతో తీసుకోవాలి. కేజీ పంచదారకి పావు గ్లాసుడు నిమ్మరసం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం గ్లాసులో పోసుకోవాలండి. కొంచెం అది సరిపోద్ది, ఒక రెండు స్పూన్లు అంత పోసుకుంటే చాలు. మిగిలింది వాటర్ పోసుకోవాలండి. మనం కూల్ వాటర్ పోసుకుని అప్పటికప్పుడు అలా కలుపుకుని తాగేయచ్చు.
చూడండి, ఇలా వాటర్ పోసుకున్నాం కదా, స్పూన్ పెట్టి కలుపుకోవాలి. ఈ నిమ్మరసం మొత్తం ఈ వాటర్లో కలిసేటట్టు కలుపుకుందాం. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే బాగుంటుందండి, చల్ల చల్లగా ఉంటే. నేను ఒక రెండు రెండు ఐస్ క్యూబ్స్ అన్నది వేసాను. ఇలా సర్వ్ చేసుకోవాలండి. ఇలా సర్వ్ చేసుకున్నాను నేను, బాగుంటుంది కదా అని. అంతేనండి, ఎంతో చల్ల చల్లగా nimmapakam అన్నది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వేసవకాలం తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.